అనంతపురం అలెగ్జాండర్ ఫంక్షన్ హాల్లో గుర్రం జాషువా 130వ జయంతి సభలో పాల్గొన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. తెలుగు దళిత సాహిత్య పితామహుడు, విప్లవాత్మక కవి కోకిల గుర్రం జాషువా గారి 130వ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఘనంగా నివాళులర్పించారు. మొదట అనంతపురం ఆర్ట్స్ కళాశాల సమీపంలో ఉన్న గుర్రం జాషువా విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన శ్రద్ధాంజలి ఘటించి మంత్రి అనంతపురం జిల్లా ప్రజాపరిషత్ సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించారు. తర్వాత అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి సప్తగిరి సర్కిల్ వరకు గుర్రం జాషువా చిత్రపటాన్ని పల్లకిలో ఊరేగింపు నిర్వహించారు. సప్తగిరి సర్కిల్ నుంచి అలెగ్జాండర్ ఫంక్షన్ హాల్ వరకు ఈ మహోత్సవాన్ని వైభవంగా కొనసాగించారు. అలెగ్జాండర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన వేదికపై మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, కవి కోకిల గుర్రం జాషువా తెలుగు ముద్దుబిడ్డ అని, ఆయన కవిత్వం ఎంత విస్తారమో, ఎంత వైవిధ్యభరితమో చూస్తే ఆశ్చర్యం కలుగుతుందన్నారు. ఆయన క్రీస్తు గురించి రాశారు, వివేకానంద గురించి రాశారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి, బాపూజీ మహాత్మా గాంధీ గురించి, అంతేకాకుండా ముంతాజ్ మహల్ గురించి, స్వయంవరం గురించి, కొత్త లోకం గురించి రాశారు. ప్రతి అంశాన్ని ప్రత్యేకంగా తనదైన శైలిలో మలచి తెలుగు సాహిత్యానికి ఒక కొత్త దిశను చూపించారు. ఒక రోజంతా గుర్రం జాషువా గారి కావ్యాల మీద, ఆయన ఆలోచనల మీద కార్యక్రమాలు నిర్వహించిన ఆయన సాహిత్య మహత్తుకు, ఆయన కవిత్వం అన్యాయం, అసమానతలను సూటిగా ఎదుర్కొని సమానత్వానికి, మానవత్వానికి వేదిక అయిందన్నారు. ఇలాంటి మహానుభావుడు తెలుగు సాహిత్యంలో పుట్టడమే మన అదృష్టమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గుడిసె దేవానంద్, బీజేపీ జిల్లా అధ్యక్షులు రాజేష్, రాష్ట్ర సెల్ కన్వీనర్ కమనంపల్లి చిరంజీవిరెడ్డి, ప్రజాప్రతినిధులు, స్థానిక సంఘాలు, సాహితీవేత్తలు, నాయకులు, కార్యకర్తలు బహుళ సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగు జాతి ముద్దుబిడ్డ, కవి కోకిల, కళాప్రపూర్ణ, పద్మభూషణ్ గుర్రం జాషువా గారి 130వ జయంతి సందర్భంగా వారి స్మృతికి నివాళులర్పిస్తున్నాను. గుర్రం జాషువా గారు ఒక సామాజిక సంస్కర్త. సరళమైన తన కవిత్వం ద్వారా దళిత బహుజన వర్గాలలో చైతన్యాన్ని నింపి సామాజిక అసమానతలను తొలగించడం కోసం ఒక ఉద్యమాన్ని సృష్టించిన చరిత్రకారుడు. అందరూ రక్తం ఎరిపే, మనం తినే అన్నం రుచి ఒకటే, మరి సమాజంలో ఈ కులాల గోడలు ఎందుకు అని చెప్పి ప్రశ్నించిన వాడు గుర్రం జాషువా గారు. ఈ సామాజిక అసమానతలు తొలగాలని ఆనాడు సమకాలీన పరిస్థితుల్లో దేవాలయాల్లోకి అస్పృశ్యులుగా పేర్కొంటూ అణగారిన వర్ణానికి ప్రవేశం లేకపోతే గబ్బిలం అనే సంచలనాన్ని తీసుకొచ్చి సంకలనాన్ని కాశీలోని విశ్వనాథ స్వామి గుడికి ఒక గబ్బిలాన్ని దూతంగా పంపించి అందవికారంగా అందవిహీనంగా ఉంటున్న గబ్బిలాలకి గుడిలోకి ప్రవేశం ఉంది, కానీ అస్పృశ్యుల పేరిట మాపై నిషేధం ఎందుకుందని చెప్పి నిషేధం ఎందుకుందని ప్రశ్నించిన వాడు, గలమెత్తినవాడు గుర్రం జాషువా గారు. తండ్రి యాదవ సమాజానికి, తల్లి దళిత సమాజానికి చెందినప్పటికీ ఆనాటి పరిస్థితుల్లో ఈ పురుషాధిక్య సమాజం మహిళల మీద పెత్తనం చెలాయించడాన్ని ఆనాడే ప్రశ్నించాడు. అదేవిధంగా సమాజంలోని అసమానతలను ప్రశ్నిస్తూనే జాతీయవాద దృక్పథాన్ని కలిగిన వాడు గుర్రం జాషువా గారు. ఆనాడు ఛత్రపతి శివాజీని కీర్తిస్తూ వారు కవితలు రాసిన, షికాగోలో మన ఉత్కృష్టమైన సంస్కృతి సంప్రదాయాల్ని గురించి అమెరికా గడ్డ మీద స్వామి వివేకానంద మాట్లాడిన సందర్భంలో నరేంద్రుని కీర్తిస్తూ కవితలు అల్లిన, చాలా సరళంగా సమాజంలో ఉన్న తప్పొప్పుల్ని ఎత్తి చూపుతూ ప్రజల్లో చైతన్యాన్ని రగిలిస్తూ అదేవిధంగా జాతీయవాద భావాలను కూడా నెలకొల్పే దిశగా కూడా వారి రచనలు కొనసాగాయి, కవితలు కొనసాగాయి. అందుకనే ప్రభుత్వాలు వారి సేవల్ని గుర్తించి వారి కళా ప్రపూర్ణ ఇచ్చిన, లేదా క్రీస్తు చరిత్రకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిన అది వారిలోని గొప్పతనం. అయితే అటువంటి వారిని కేవలం, మహనీయుల్ని కేవలం జయంతి రోజు, వర్ధంతి రోజు స్మరించుకోవడం, నివాళులు అర్పించడం కాకుండా వారు చూపిన మార్గంలో నడవడం, ప్రేరణ పొందడం, వారి ఆశయ సాధన కోసం పనిచేయడం మన అందరి లక్ష్యం కావాలి. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టే ప్రధానంగా మన ప్రధాని ఈ కులాల మధ్య గోడల్ని విధ్వంసం చేయడానికి, వారికి సమాజంలో నాలుగే కులాలు ఉన్నాయి, అది పేదలు, మహిళలు, రైతులు, యువకులను చాటి చెప్పారు. దానికి లోబడి అంత్యోదయ పేరుతో పేదరిక నిర్మూలన కోసం కొన్ని వందల పథకాలు తీసుకురావడం కారణంగా ఇవాళ 25 కోట్ల మంది భారతదేశంలో గత 10 సంవత్సరాల్లో పేదరికం నుంచి బయటకు వచ్చారు. అదేవిధంగా మహిళా సాధికారత కోసం కానీ, వారికి వ్యక్తిగత స్వాతంత్రం కల్పించడం కోసం మరుగుదొడ్లు నిర్మించడం, లేదా మన రాష్ట్రంలో స్త్రీశక్తి పేరుతో ఆర్థిక స్వాతంత్రం కల్పించేదిగా ఉచిత రవాణా సౌకర్యం కలిగించడం, రైతుల కోసం అది పిఎం కిసాన్ నిధి కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఫసల్ బీమా యోజన కావచ్చు, అదేవిధంగా యువకులకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఏ అయితే మార్గాన్ని గుర్రం జాషువా గారు చూపారో ఆ మార్గంలో నడుస్తూ ఇవాళ ఈ సమాజంలో కుల మతాలు లేని సమాజాన్ని నిర్మించే, సమాజాన్ని నిర్మించే దిశగా కూడా కేంద్ర రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
సార్, మన్ కీ బాత్ గురించి.
మన్ కీ బాత్ దేశ ప్రధానిగా ఉంటూ తను ప్రధాని అయిన నాటి నుంచి ఆల్ ఇండియా రేడియో ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని చేపడుతూ ఇవాళ అనేక విషయాల పట్ల, అది పర్యావరణం కావచ్చు, చెట్ల పెంపకం కావచ్చు, లేదా చేతివృత్తులని ప్రోత్సాహం కలిగించడం కావచ్చు, లేదా చేనేతకి ఊతం ఇవ్వడం కావచ్చు, లేదా వ్యవసాయ రంగంలో వస్తున్న కొత్త కొత్త నూతన విధానాలని కావచ్చు, లేదా టెక్నాలజీని మన దైనందిన జీవితంలో వాడుకోవడం కావచ్చు, అనేక విషయాల మీద ఒక సక్సెస్ స్టోరీని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న సక్సెస్ స్టోరీని చెప్పడం, అదేవిధంగా చాలామంది అన్సంగ్ హీరోస్ గురించి కూడా వారు ప్రస్తావించడం, మన ఇది పర్యాటకాన్ని ప్రోత్సహిస్తూ మన దేశంలో ఉంటున్న అనేక పర్యాటక ప్రయోజనాలు, ఏ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పర్యాటక కేంద్రాలు ఉన్నాయి, కానీ వాటిని ప్రమోషన్ స్వయంగా ప్రధానమంత్రి గారి ప్రమోషన్ ఇవ్వడం, అదేవిధంగా అది నాట్య కళలు కావచ్చు, సాహిత్య వైభవం కావచ్చు, లేదా ఉత్కృష్టమైన సంస్కృతి సంప్రదాయాలు కావచ్చు, లేదా ఘనమైన మన వారసత్వ సంపదను పరిరక్షించుకోవడం కావచ్చు, వాటిని అన్నింటినీ వర్ధమాన తరాలకి అదేవిధంగా భావి తరాలకు కూడా తెలియజెప్పే దిశగా వారు చేస్తున్న ప్రయత్నం ప్రతి నెల చివరి ఆదివారం రోజు మన్ కీ బాత్ పేరుతో సమాజంలో జరుగుతున్న విషయాల్ని లేదా దేశవ్యాప్తంగా జరుగుతున్న విషయాల్ని సమాజానికి తెలియజెప్పే ప్రయత్నం ఒక ప్రధానమంత్రిగా చేయడం అనేది చిన్న విషయం కాదు. అందుకనే ఇవాళ దేశ ప్రజల ఆదరణ పొందింది. ఎప్పుడు చివరి ఆదివారం వస్తుందా, మన ప్రధానమంత్రి గారు తన మనసులోని మాటని ఎలా పంచుకుంటారు విందామా అనే ఇవాళ ఉత్సాహంతో ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ కూడా మా అలవాటు ప్రకారం ఇవాళ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని అనంతపూర్లో చూస్తున్నాం.